Hi friends, welcome to my channel. ఈ వీడియోలో మనం నాగుపాములు నాట్యం చేయడంలో నిజమెంత, ఆడ మగపాములు కలిసి నాట్యం చేస్తాయా లేదా రెండు మగపాములు కలిసి నాట్యం చేస్తాయా అనే విషయం తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో త్వరగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు తెలియని ఒక విషయం ఏమిటంటే ఆ రెండు పాములలో ఒకటి ఆడది, రెండవది మొగది. ఆ రెండు జతకట్టి నాట్యం చేస్తున్నాయని మీరు అనుకుంటున్నారా? అయితే అది పూర్తిగా తప్పు. ఆ రెండు పాములు కూడా మగవే. అవును, ఆ రెండు పాములు మగవే. మరి ఆ రెండు మగవి అయితే కలిసి నాట్యం ఎందుకు చేస్తున్నాయనే డౌట్ మీకు రావచ్చు. నిజానికి ఆ రెండు పాములు డ్యాన్స్ చేయట్లేదు. అవి ఒకదానికొకటి పోటీ పడుతున్నాయి. అవి ఒకదాని శరీరాన్ని ఒకటి చుట్టుకొని తమ శరీరంలోని దాదాపు మూడు వంతుల భాగాన్ని గాలిలో నిటారుగా లేపుతాయి. ఒకదానితో ఒకటి తోసేసుకుంటూ ఒకదాని మెడ మీద ఒకటి ఒత్తిడి కలగజేస్తూ దాన్ని క్రిందకి లాగాలని ప్రయత్నం చేస్తాయి. దాని క్రింది శరీర భాగం అంతా చుట్టలు చుట్టుకొని ఒకదాన్ని ఒకటి అదిమి పట్టాలని చూస్తాయి. అంటే ఇది నిజానికి నాట్యం కాదు, దీన్ని కాంబాట్ డ్యాన్స్ అంటారు. అంటే ఇది ఒక పోరాట నృత్యం. కోడిపుంజులు కోడి పందాలలో ఎందుకు పాల్గొంటాయో, ఎదురుగా ఉన్న కోడిపుంజు మీదికి మరొక కోడిపుంజు ఎలా దాడి చేస్తుందో అదేవిధంగా ఏది బలమైన మధురంతో తెలుసుకోవడానికి పాములు ఇలాంటి పోటీలో పాల్గొంటాయి. గెలిచిన పాము స్త్రీజీవి పామును పొందడానికి అర్హత పొందుతుంది. సాధారణంగా ఈ పోటీలు ప్రమాదకరంగా ఉండవు. దాదాపు గంటసేపు జరిగిన ఈ పోరాట నృత్యం తర్వాత బలమైన మరుజంకి ఆ స్త్రీజీవి పాము దక్కుతుంది. పాములలో జరిగే ఈ పోరాటాన్నే రట్టింగ్ అంటారు. సాధారణంగా విషసర్పానికి ఒక పాము విషం ఇంకో పాము మీద పనిచేస్తుంది. కానీ ఎంత పోటీలో పాల్గొన్నా విషసర్పాలు కూడా తమ విషాన్ని ప్రయోగించవు, ఉపయోగించకుండానే పోరాడతాయి. మరి ప్రజలలో ఈ జంట పాముల నాట్యం అని అపోహ ఎందుకు వచ్చిందని అంటారు? అంటే ప్రతి అపోహ రావడానికి కూడా ఒక కారణం ఉంటుంది. సాధారణంగా జంతువుల పోరాటాలు హింసాత్మకంగా ఉంటాయి. కానీ ఈ మొగపాములు ఇంత అందంగా, ఇంత బుద్ధిగా పోరాడుతుంటే చూసే వాళ్ళకి అవి ఆలు మొగలైన పాముల మీద సై ఆట అని ఆలోచించడంలో అతిశయోక్తి లేదు. ఇప్పుడు మీకు తెలిసింది కదా, మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి సై ఆట చూస్తే ఒక స్త్రీ పాము కోసం రెండు మగపాముల మధ్య జరిగే పోరాట యుద్ధం అని భావించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ క్లబ్ది అనిపిస్తే తప్పకుండా కామెంట్ చేయండి.